నగరంలోని కొత్తపట్నం రోడ్ బీవీఎస్ఆర్ ఎదురుగా ఉన్న శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారు ధ్వజస్తంభన కార్యక్రమం వేద పండితులు, దాతలు, భక్తులు నడుమ అత్యంత వైభవపేతంగా సాగింది. ధ్వజస్తంభన హోమంలో నవధాన్యాలు వేసేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ధ్వజస్తంభన కార్యక్రమంలో ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసులరెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నో సంవత్సరాల క్రితం నిర్మించిన మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి దేవాలయం అభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తామన్నారు. జ్యోతి స్తంభ దాతలు జమ్ము రత్తయ్య దంపతులను ఆయన అమ్మవారు చల్లగా చూడాలని కోరారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు కటారి శంకర్, నిమ్మకాయల శ్రీనివాసరావు, ఎందేటి రంగారావు తదితరులు పాల్గొన్నారు.
ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. ఇది సువర్ణం నిక్షిప్య సువర్ణం ధర్మం సువర్ణం ధర్మం మంత్రస్యాత్మానం మంత్రస్య మధ్యే
రండి, మీరు ఇటు రండి.
భక్తులకు మనము సంయమనాన్ని పాటించాలి.
అమ్మవారికి, మహాలక్ష్మి అమ్మవారికి, మహాలక్ష్మి అమ్మవారికి, మహాలక్ష్మి మహాలక్ష్మి అమ్మవారికి.
అడుగు. ఎవరు ఎవరు అడిగారు?
అడిగారులే నీకు. ఎవరు అడిగారు? నీకు ఎందుకు ఆ డీటెయిల్స్?
ఎట్టుంది విజువల్?
పాంప్లెట్ ఏది?
లక్ష్మి సరస్వతి లక్ష్మి వరలక్ష్మి ప్రసన్న మమ సర్వదా వరాంకుశౌ ఆశ భవేతి పుత్ర కరైరు వహంతి కమలాస పక్క బాలార్క కోటి ప్రతిమ త్రినేత్ర భజేహ.
అన్నా నా యువతలో కొట్టు, దాని మీద కొట్టు, లేకపోతే తెప్పిమంటావా?
మంగళం కోసలాయ మహనీయ గుణాత్మనే.
మీ చేతులు పెట్టమాకండి. ఇటు ఇటు తిరుగు.
సర్వం శ్రీ విఘ్నేశ్వరార్పణమస్తు.
ముఖ్యంగా దానికి జంబురత్తయ్య గారు మరి ఈ ధ్వజస్తంభాన్ని ఏర్పాటు చేసినందుకు ఆ దేవుడు వాళ్ళ కుటుంబాన్ని చల్లంగా చూడాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. ఒక మంచి కార్యక్రమాన్ని చేసినందుకు వారి కుటుంబం ఎప్పుడు కూడా చల్లంగా ఉంటుంది. మరి ఈ కార్యక్రమం అందరూ కూడా కలిసి చేసినటువంటి ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఆ మహాలక్ష్మి అమ్మవారి దయతోటి ఒంగోలు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి
మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి
మహాకాళి, మహా మహాలక్ష్మి, మహాసరస్వతి మరి ఈ మూడు కలిసినటువంటి మహాలక్ష్మి అమ్మ ఆమె
మూడు వందల సంవత్సరాలు.
మూడు వందల మూడు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ గుడికి మళ్ళీ కూడా ఇంకా కూడా డెవలప్మెంట్ చేసేదానికి నా వంతు కూడా నేను సాయం చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఆ అమ్మవారి దయతో అందరూ కూడా బాగుండాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
హరే కృష్ణ.
కార్యక్రమమునకు ముఖ్యంగా ఆ తల్లికి నేను మన దాతలందరూ ఇక్కడ లోకల్లో మా వాళ్ళందరూ కోరి ఈ కార్యక్రమానికి మన గజస్తంభం ఇవ్వమని కోరారు. సరే, నేను ఎవరు ముందుకు రావట్లేదని చెప్పేసి అంటే నేనే ముందుకు వచ్చి ఆ తల్లికి గజస్తంభం ఇచ్చి ఈ పూజా కార్యక్రమాలు హోమాలు అన్నీ జరిగిస్తూ, అదేవిధంగా ప్రజలందరూ చల్లంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.